అందరికీ వందనాలండి. నా పేరు కాకర్ల పండన్న. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనము యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే మాటను మనము ధ్యానం చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు ఎనిమిదవ పాయింట్గా మనం ఏం ధ్యానం చేద్దామంటే యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకునే దేవుని గొర్రె పిల్ల. హల్లెలూయా. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే లోక పాపనంతటిని మోసుకొని తీసుకువెళ్తానికి వచ్చాడంటండి. ఏమండి, లోకమంతా కూడా పాపముతో నిండబడతా ఉంది, పాపము ప్రబలిపోతా ఉంది. దీన్నంతటినీ మోసుకొని తీసుకువెళ్తానికి ఆయన గొర్రె పిల్లగా మన మధ్యలోనికి వచ్చాడు. హల్లెలూయా. ఈ లోక పాపం ఏమండి, ఆదాము గారు అవ్వగారు మరి సాతాను మాటను బట్టి వాళ్ళు ఈ లోకానికి ఏం తీసుకొచ్చారంటే పాపము తీసుకొచ్చారు. ఈ పాప భారానంతటిని విరగ్గొట్టి, ఈ పాప భారానంతటిని లయము చేయటానికి, ఈ పాప విమోచనను కలిగించటానికి యేసుక్రీస్తు మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకు వచ్చాడు. హల్లెలూయా. ఏ పాప మెరుగని ఓ పావనమూర్తి పాప విమోచకుండా. యేసుక్రీస్తుకు ఉన్నటువంటి మరొక పేరేంటండి? పాప విమోచకుడంట. పాపాలను విమోచించటానికి వచ్చినటువంటి గొప్ప దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఏమండి, మనందరికీ తెలుసు, పాపము లేకుండా పుట్టినవాడండి. స్త్రీ పులి పురుషుల కలయిక ద్వారా మాత్రమే ఎవరైనా మనుషులు ఈ భూమి మీద పుట్టాలి. కానీ యేసుక్రీస్తు రక్తంలో ఒక్క క్రోమోజోము మాత్రమే ఉన్నట్టుగా ఆయన రక్తాన్ని పరిశోధన చేసినటువంటి రాన్ వయట్ అనే ఒక శాస్త్రవేత్త గారు యేసు గొల్గొతాలో ఉన్నటువంటి ఆ ఆనవాళ్ళలో రక్త నమూనాను సేకరించి పరిశోధన చేసినప్పుడు ఆయన రక్తంలో ఒక్క క్రోమోజోము మాత్రమే కనుగొన్నారు. ఎందుకంటే పురుష ప్రమేయము లేకుండా పుట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. కన్యమరియ గర్భమందు యేసుక్రీస్తు బాలుడుగా జన్మించాడు. ఎందుకంటే నిన్ను నన్ను ఈ లోక పాపాన్ని మోసుకొని తీసుకువెళ్ళటానికి ఆయన ఈ మీద ఈ భూమి మీదకి మనుష్య కుమారుడిగా వచ్చాడు. హల్లెలూయా. లోకమంతా పాపంతో నిండిపోతా ఉందండి. మేము చిన్నప్పుడు మా మధ్యలో ఉన్నటువంటి ఒక నాటికేశారు, యాత్రికుని ప్రయాణమని. వెనకాల బరువు అయింది పెట్టుకొని అతను ముందుకు సాగుతూ ఉంటాడు. అతను ఏం చెప్తూ ఉంటాడంటే, నేను చాలా బరువుగా ఇలా నడుస్తున్నట్టుగా పాపము ఉన్నాను, నేను పాపం చేశాను, ఇవన్నీ ఎలాగా అని అడుగుతూ ఉంటే వివిధ క్యారెక్టర్లు ఎదురవుతూ ఉంటాయి అతనికి. ఇలా అలా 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 అని చెప్తూ ఉంటారు. ఏమీ కానీ అతని పాపాన్ని తగ్గించలేకపోయింది. ఎప్పుడైతే తన తప్పును ఒప్పుకుంటాడో, ఎప్పుడైతే చేసిన పాపాలన్నీ నోటితో ఒప్పుకొని విడిచిపెడతాడో, అప్పుడు అతను అతను బరువునంతటిని తేలికైనట్టుగా మేము ఆ నాటికలో వేసాం. నాకు బాగా గుర్తుంది, యాత్రికుని ప్రయాణం. యాత్రికుని ప్రయాణం అనే ఒక నాటికలో చక్కని చక్కని అంశంగా మేము దీన్ని వేయటం జరిగింది. మీరు ఏదైనా పాపములు చేస్తుంటే ఏమండి, మీరు ఎప్పుడైనా ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర లేకపోతే అన్నదమ్ముల దగ్గర ఏదైనా ఒక డబ్బులు తీసుకోవటమో లేక వాళ్ళకి తెలియకుండా తీసుకున్నారనుకోండి, ఆ అది మీకు ఏం చేస్తూ ఉంటుందంటే ఏ క్షణాన్ని అడుగుతారా, ఏ క్షణాన వాళ్ళు తెలిసిపోతుందని ఒక భయం ఉంటుంది.
ఎప్పుడైతే మీరు వాళ్ళతోటి నేను ఇది తీసుకున్నాను, ఖర్చు పెట్టేశాను, ఇస్తానమ్మా అని మీరు వాళ్ళతో చెప్తే మీ యొక్క భారం అంతా తిరిగిపోతుంది. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ పాప భారాన్ని యేసుక్రీస్తు తన రక్తము ద్వారా మనలందరినీ విమోచించాడు. లోక పాపాన్ని మోసుకొని తీసుకెళ్ళే గొర్రె పిల్లగా ఆయన మన మధ్యలోనికి వచ్చాడు. ఏమండి, దయచేసి చెప్దాం మనకు ఎదురైన వారికి, ఇరుగు పొరుగుల వారికి, వారందరికీ యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడరా అంటే మతం మార్చడానికి కాదు బాబు. యేసుక్రీస్తు మతం మార్చడానికి రాలేదు. నిన్ను నన్ను పరిశుద్ధులుగా మార్చడానికి, నిన్ను నన్ను జీవంలో నడిపించడానికి, నిన్ను నన్ను విమోచించడానికి, నిన్ను నన్ను పరలోకానికి చేర్చడానికి, నీతిని నేర్పడానికి, మంచిని నేర్పడానికి, ప్రేమను నేర్పడానికి, క్షమించడానికి నేర్పడానికి వచ్చాడని అందరికీ చెబుదాం. యేసుక్రీస్తు యొక్క జీవిత విధానాన్ని అందరికీ తెలిపి ఈ క్రిస్మస్ ఆనందాన్ని ప్రతి వారి ఇంటిలో కలిగేటట్లు చూద్దాం. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు ఆశీర్వదించును గాక.